ముందుగా దేవాది దేవునికి వందనాలండి, దేవుని సేవకు వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయిన దేవ, మీకు వందనములు తండ్రి. ఇక్కడ నిలబడిన నేను తండ్రి మీ సహాయాన్ని కోరుచున్నాను దేవా. ఏ మాటలు అవసరమైతే తండ్రి ఆ మాటలు మీ ద్వారా పలికించమని మహాపరిశుద్ధుడును గొప్ప దేవుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనం అందరూనండి పూర్వకాలంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మనం ఆలోచిస్తే మన జీవనశైలి ఎలా ఉండేదో, ఎందుకంటే ఆకలి దప్పులతో ఉండేవారండి జనం. అలా స్థితి ఏంటంటే నాకు తెలుసు, మా అమ్మ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే, నా బిడ్డలకి ఆహారం కొదువు ఉన్నది, రేపు స్థితి ఏంటో, రేపు ఎలా బతకాలో తెలియదు. ఇంట్లో బియ్యం ఎవరికి ఉండేవి కదండి. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే అందరికీ తిండి సమృద్ధిగా ఉంది. ఆవిడ ప్రార్థన చేసేటప్పుడు అందరికీ కావాలి, మాకు కూడా కావాలి ఇలా అని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండేదండి. అప్పుడు స్థితి ఏంటంటే జనాలు ఎదురుడికి సహాయం చేసే గుణం ఉండేదండి, పక్కోడు ఆపదలు ఉంటే ఆదుకునే గుణం ఉండేది. ఇప్పుడైతే మనకు ఆ గుణాలు లేవండి అసలు. ఇదివరకు సహాయం చేసే మనసు ఇప్పుడు పక్కోడు బాగుంటే వాచలేని గుణం ఉందండి ఇప్పుడు మనందరికీ. అప్పుడైతే పక్కోడు బాగోవాలి, పక్కోడు ఆపదలు ఉంటే ఆదుకోవాలి, వాడికి ఏదైనా శ్రమ వస్తే మనం అడ్డుపడి సహాయం చేయాలి అని ఉండేదండి. కూడా అంటే పిల్లలు ఇప్పుడు ముసళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి భయపడేవారు, పెద్దవాళ్ళు గౌరవించేవారండి. గౌరవంతో గౌరవం, భక్తి, భయము అనేవి ఉండేది. ఇప్పుడు పిల్లలు భయపడుతున్నారంటారా? ఎవరూ భయపడట్లేదండి, గౌరవం లేదు. ముసలోడు ఎప్పుడు పోతాడని చూసే రోజులు వచ్చాయి. అలాగా మనం ఆ జీవితంలోంచి ఇప్పుడు ఎలా అంటే అండి, అందరికీ సహాయం చేసే గుణం వచ్చేది. ఇప్పుడు వస్త్రధారణ కూడా సరైన వస్త్రాలు ఎవరికి ఉండేవి కాదు, అందరూ చిరిగిపోయిన బట్టలు కుట్టుకుని బతికేవారు. ఇప్పుడు వస్త్రాలు అందరికీ కూడా చక్కగా ఇచ్చాడు దేవుడు. కానీ ఇప్పుడు వస్త్రధారణ ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. ఒకప్పుడు డ్రెస్సులు వేసుకుంటే, పంజాబ్ డ్రెస్సులు వేసుకుంటే చున్నీలు వేసుకునేవారు. ఇప్పుడు చున్నీలు వేసుకోకపోతే ఒక మోడల్. అంత దరిద్రమైన స్థితిలో మనం బతుకుతున్నామండి. ఇప్పుడు చిన్నపిల్లలకి ఒకవేళ మనం అన్నం పెడితే ఏమి ఇచ్చేవారు, సందమామ రావే జాబిలు రావే అనేవారు. ఇప్పుడు సెల్ ఫోన్ ఇచ్చి వాళ్ళు నాశనం చేసేసి వాళ్ళు కళ్ళు పోగొట్టేస్తున్నారండి. అందరికీ తెలిసిందే. కానీ సెల్ ఫోన్ ఇవ్వటం మానరు, పాడు చేయకుండా మానరు. అలాగా మన జీవనశైలి మారిందండి. బైబిల్ గ్రంథంలో చూద్దామండి తర్వాత. ఇప్పుడు మనకి ఏదైనా శ్రమ వచ్చిందనుకోండి, కష్టం వచ్చినప్పుడు ఒక్కోసారి దేవుని ఈ కష్టాలన్నీ నాకు ఇచ్చావు దేవా, ఈ శ్రమలన్నీ నాకే ఉన్నాయా, ఈ భూమి మీద ఇంకెవరో లేరా అని వేదంతోనూ బాధలతోనూ పడుతూ ఉంటామండి. అలా ఉంటాయి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలోనూ ఒక వ్యక్తిని చూద్దామండి. ఆదికాండము ముప్పై ఏడు అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలండి.
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులుగా అందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను.
గనుక తన కుమారులందరికీ ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువటంగి అతని సహోదరులు తమ తండ్రి అతని అతనిని తమ అందరికంటే
అతని సహోదరులు తమ తండ్రి అతను అందరికంటే ఎక్కువ ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగపట్టి అతని క్షేమ సమాచారం అడగ లేకపోయేది.
ఎక్కువగా ప్రేమించ వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను యోసేపు ఒక కల కని.
యోసేపు ఒక సరిపోద్దమ్మా. ఇప్పుడు యాకోబు గారు సంతానాన్ని యోసేపు గారి గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. యోసేపు గారి జీవితం అంతా కూడా కష్టాలతోనే ప్రారంభమవుతుందండి. కానీ ఆయనకి ఉన్న లక్షణం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా యథార్థవంతుడును నీతిమంతుడై ఉన్నాడని యోసేపు గారు. యాకోబు గారికి ఏంటంటే అతనికి ఉన్నది ఉన్నట్టుగా అన్నలు చేసిన ఏ పనైనా సరే అతను ఉన్నది ఉన్నట్టుగా తండ్రికి చేరవేయడం అతను ఉన్న అలవాటు అండి. అందు గురించి అతను నిర్దోషి నిష్కలంకుడు కనుక అతనికి చాలా ఇష్టడు కనుక ఆ యోసేపు గారు ఆయన నిలువుటంగి కుట్టించి ఆయన ఎంతో ప్రేమించాడండి ఆయన. అలాగా ఈయన ప్రేమించడం వల్ల వాళ్ళందరూ అన్నలు కూడా పగబట్టారు. ఈ అన్నలు ఎలాంటి వాళ్ళు అంటే మొత్తం చేయకూడని పాడు పనులన్నీ చేసేవారండి. ఈయన వీళ్ళందరూ గొర్రెలు మేపుకుంటాకి వెళ్ళినప్పుడు గోతులో కూడా మీ అందరికీ తెలుసు పడేశారు. గోతులో పడేసినప్పుడు కూడా యోసేపు గారు ఎక్కడా కూడా వారిని ఎప్పుడు కూడా దూషించలేదండి. ఇలాగ నన్ను ఇన్ని కష్టాలు పెడుతున్నావు దేవా అని దేవుని కూడా దూషించలేదండి. ఆ కష్టాల్లో కూడా దేవుణ్ణి స్తుతించాడండి, దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి మహింపరిచాడండి. అలాగే ఐగుప్తు దేశంలో బానిసత్వం కింద అన్నలు అమ్మేసినప్పుడు కూడా అన్నలు ఏమీ ఇబ్బంది పెట్టలేదండి. వారు అన్నలు ఎదుట ఆయన్ని వెళ్ళి ఆ దాసత్వంలోకి వెళ్ళాడండి. అక్కడి నుంచి ఐగుప్తు దేశంలో పోతీఫరు ఇంట్లో ఆయన కొనుక్కుని, ఇప్పుడు దాసి అంటే మనకు తెలుసండి, బానిసలు కొట్టినా తిట్టినా పడాలి, ఆయన ఏం చేయమంటే చేయాలి, ఆయన హింసించి ఏం చేసినా కూడా అక్కడి నుంచి పారిపోవడానికి కానీ ఎక్కడా కూడా రాదు. అలాంటి స్థితిలో యోసేపు గారు ఉండగా ఆ ఇంటంతటి మీదకి అతనికి దయ చూపించి దేవుడి దయ వల్ల అతను ఇంటంతటి మీదకి అతను యజమాని చేశాడండి. యజమాని చేసినప్పుడు ఆ సిచ్యువేషన్లో అది ఆ పోతీఫరు భార్య అతన్ని వ్యామోహించడం, అతన్ని ఇబ్బంది పెట్టినప్పుడు అతను పారిపోయి వచ్చాడు. అక్కడ కూడా యోసేపు నీతి తప్పలేదండి. అతనికి ఎప్పుడు కూడా యెహోవా తోడై ఉండను కనుక అతను ఎప్పుడు నీతి తప్పలేదు. అలా జైలుకి వెళ్ళినప్పుడు కూడా జైల్లో ఏముంటుందని శిక్ష అనుభవిస్తారు.
శిక్ష అనుభవించినప్పుడు జైలు అధికారి ఏంటండి శిక్షలు అనుభవించి వాళ్ళని చిత్రహింసలు పెడతారు ఖైదీలని. కానీ యోసేపు గారు అక్కడ జైలు అంతటికీ కూడా అధికారి అయ్యాడండి. ఇక్కడ పోతీఫారు ఇంటి అధికారి అయ్యాడు, అక్కడ జైల్లో కూడా అధికారి అయ్యి జైల్లో ఖైదీ అయినప్పటికీ కూడా ఆయన స్వేచ్ఛ ఇచ్చి అందరి ఖైదీల మీద కూడా అతన్ని అధికారి చేశాడండి. ఇక్కడ జైల్లో కూడా ఎప్పుడు కూడా ఆయన అధికారి కింద ఉన్నాడు తప్ప ఖైదీ కింద లేడు. అలా పో యోసేపు జీవితంలో ఎప్పుడు కూడా దేవుని విడవలేదండి. అక్కడ జైలు అధికారులు కూడా విడవలేదు. అలా ఐగుప్తు దేశంలో అతను కలగన్నప్పుడు రాజుగారు ఫరో రాజు ఆ కళలు భావం చెప్పినప్పుడు అతను మళ్ళీ పిలిచి అతని రాజ్యాన్ని మీద అధికారం చేశాడండి. ఎప్పుడు కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన యోసేపు గారు ఆయన దేవుడిని విడవలేదు, సుఖాల్లో కూడా వేడి ఏడవలేదండి. ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసుకున్నాను. మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయిన దేవ, మీకు వందనము స్తోత్రము స్తుతులు తండ్రి. నేను కొద్ది జ్ఞానాన్ని తండ్రి ఇచ్చినందుకు మీకు వందనములు తండ్రి. ఈ కొద్దిపాటి ఆరాధన మహాప్రభును ప్రియ రక్షకుడును యేసుక్రీస్తు పేరిట సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.